ఉసిరికపల్లి మండల్, వట్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. వట్పల్లి జాతరకు వచ్చినామంట. ఏం రేటు? రెండు 230, 2,30,000, 3,30,000.
230.
నీ నంబర్?
9391.
9391363436. పైసలకు వారం దినాలు.
వారం.
సరే,
మంచిగా ఉంటే నెల కట్టినాక పైసలు ఇవ్వండి.
మంచి కఠినంగా వారం దినాలు పైసలు అంటున్నారు. పెద్దగా ఉన్న ఏట్లు. రెండేనా మీ? రెండేనా? ఇంకా ఉన్నాయా? ఇవన్నీ మీయేనా? ఇవి జోడి ఎంత? వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఇవి జోడి ఎంత?
1,60,000.
1,60,000, 1,60,000, 1,60,000. ఈ జోడి
ఇది 1,30,000.
1,30,000, 1,30,000, 1,30,000. సరే.
సైకో స్టార్ మళ్ళీ వచ్చిండు. చూసామే కానీ ఎవరి పుట్టువాడు వాళ్ళకే భగవంతుడు ఇచ్చిన పుట్టువాడు.
ఏ ఊరంటే? హైదరాబాద్. ఏం రేట్ చెప్తారు?
2 10.
210, 2,10,000, 2,10,000. మీ నంబర్
ఇస్తాను.
చెప్పు.
95 73 22 91 03.
95 73 22 91 03. 9603273772.
లాస్ట్.
ఎవరు? 1,70,000, 1,70,000, 60,000, 70, 70,000. ఎవరి? వట్పల్లి ఏమంటారు? సింగీతం. సింగీతం మీ దగ్గరే ఉంటాయి ఇంట్లో? చాలకిలా ఉంటాయి. సింగీతంలో ఉంటాయా? సరే సరే. అవి జోడి ఇది ఒకటి ఉన్నట్టున్నది. ఎంత? 75. ఇవి జోడి? ఇవి 150, 1,50,000, 1,50,000. ఇవి జోడి?
90, 190.
190, 1,90,000, 1,90,000. ఇవి జోడి?
ఇవి 1.70, ఇవి 1.60.
2 లక్షలు అంట.
2 లక్షల 2.10. ఎవరు కొన్నారు?
ఎవరు?
పెద్దాపురం పక్కగా.
మీ ఊరు పక్కకే.
మా ఊరు కాదు అది, మాది సాస్పేట దగ్గర కొల్కూరు.
ఎవరు?
కొల్కూరు మాది.
కోల్కూరు. తెచ్చిన ఎడ్లు?
లేదు, ఒకటే ఉన్నది. దర్గాస్పల్లి మండల్, వట్పల్లి. ఏం రేటు? 2 లక్షలే. నీ నంబర్? 630 400 1945. పైసలకి ఎన్ని దినాలు? పైసలకు ఎన్ని దినాలు? 15 రోజులు. మండల్ ఏది వస్తుంది? అందోల్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం రేటు? 1,50,000, 1,50,000, 1,50,000. నీ నెంబర్ నోటెడ్ లేదా? ఏం పేరు? పూజన్న. ఎన్ని దినాలు ఆగుతావు పైసలకి? 15 రోజులు ఆగుతావు. సరేనా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.